శ్రీకాళహస్తిలో మళ్లీ టీడీపీ జెండా ఎగురాలనే ధ్యేయంతో రాజకీయ చైతన్యం గల శ్రీకాళహస్తి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ కోసం ఈ పర్యాయం గట్టి పోటీనే నెలకొనింది. మాజీ మంత్రి స్వర్గీయ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి, ఇటీవల టీడీపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు టికెట్ రేసులో ముందున్నారు. మరో మాజీ ఎమ్మెల్యే సత్రావాడ మునిరామయ్య కూడా టికెట్ను ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గం గతంలో కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోటగా ఉన్న శ్రీకాళహస్తి టీడీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకి కంచుకోటగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొమ్మిది మార్లు సాధారణ ఎన్నికలు, ఒక మారు ఉప ఎన్నిక జరిగింది. ఇందులో ఏడు మార్లు టీడీపీ, రెండు మార్లు కాంగ్రెస్, ఒక మారు వైసీపీ గెలిచింది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అత్యధికంగా ఐదు మార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా పనిచేశారు. పునర్విభజన రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గోపాలకృష్ణారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి ఎస్సీవీ నాయుడుపై పన్నెండు వేల నాలుగు వందల అరవై మూడు ఓట్ల మెజార్టీని సాధించారు. ఆ ఎన్నికల్లో వన్నెకుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ప్రస్తుత Y C P M L C doctor P Sai Subrahmanyam P R P అభ్యర్థిగా పోటీ చేసి ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గోపాలకృష్ణారెడ్డి వైసీపీ అభ్యర్థి బియ్యం మధుసూదనరెడ్డిపై ఏడు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి బియ్యం మధుసూదన్ రెడ్డి టీడీపీ అభ్యర్థి గోపాలకృష్ణారెడ్డిపై ముప్పై ఎనిమిది వేల నూట నలభై ఒక్క ఓట్ల మెజార్టీ సాధించారు. అప్పటి నుంచి గోపాలకృష్ణారెడ్డి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకు నారా లోకేష్ తో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. టీడీపీ ఏర్పడిన తరువాత పది మార్లు జరిగిన ఎన్నికల్లో ఎనిమిది మార్లు రెడ్డి సామాజిక వర్గం వారు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. కమ్మ, వన్నెకుల క్షత్రియ సామాజిక వర్గం వారు ఒక్కొక్క మారు గెలిచారు. కాబట్టి రెడ్డి వర్గానికి పట్టు ఉన్న ఇక్కడ తిరిగి సుధీర్ రెడ్డికి టికెట్ వస్తుందని ఒక వర్గం అంటున్నారు. అయితే సుధీర్ రెడ్డి కంటే మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడుకు టికెట్ ఇస్తే మంచిదని ఇంకో వర్గం పట్టుబడుతున్నారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎస్సీవీ నాయుడు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి బొజ్జల గోపాలకృష్ణారెడ్డిపై పదమూడు వేల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆయనకు సత్యవేడు నియోజకవర్గంలో కూడా అనుచరులు ఉన్నారు. ఆయన వైసీపీ ఆవిర్భావంలో ఆ పార్టీలో చేరారు. అసెంబ్లీ టికెట్ను బియ్యపు మధుసూదన్ రెడ్డికి ఇచ్చారు. ఆయన్ను గెలిపిస్తే ఎమ్మెల్సీ ఇస్తామని వాగ్దానం చేసి సిపాయి సుబ్రహ్మణ్యంకు ఇవ్వడంతో ఎస్సీవీ నాయుడు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన కూడా బలమైన అభ్యర్థి. కాగా ఇక్కడ వన్నియకుల క్షత్రియ ఓటర్లు ఎక్కువగా ఉన్నందున ఆ వర్గం వారికి టికెట్ ఇవ్వాలన్న డిమాండ్ వినిపిస్తుంది. ఆ సామాజిక వర్గానికి చెందిన సత్రవాడ మునిరామయ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ టికెట్పై ఎన్నికయ్యారు. అయితే ఆయన ఎన్నిక చెల్లదని కోర్టు తీర్పు చెప్పడంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి తాటిపర్తి చెంచురెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన వన్నియకుల క్షత్రియ వర్గానికి చెందిన పీఆర్పీ అభ్యర్థి డాక్టర్ పి సాయి సుబ్రహ్మణ్యం ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు తెచ్చుకున్నారు. తర్వాత టీడీపీలో చేరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ఆయన్ను ఇటీవల వైసీపీ పిలిచి ఎమ్మెల్సీగా అవకాశాన్ని కల్పించారు. అలాగే అదే సామాజిక వర్గానికి చెందిన కుప్పం వైసీపీ ఇన్ఛార్జ్ భరత్ కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. కుప్పంలో ఆ సామాజిక వర్గం ఓట్లు ముప్పై ఐదు వేలకు పైగా ఉన్నాయి.
అక్కడ చంద్రబాబు వారి ఓట్లు ఆకర్షించడం కోసం శ్రీకాళహస్తిలో ఆ వర్గం అభ్యర్థికి పార్టీ టికెట్ ఇస్తే మంచిదనే వాదన కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కార్యదర్శి తంబళ్లపల్లె పరిశీలకుడు రెడ్డివారి గురవారెడ్డి టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు సినీ నటుడు బాలకృష్ణ ఆశీస్సులు ఉన్నాయని అంటున్నారు. అయితే సత్రవాడ మునిరామయ్య లేదా ఆయన కుమారుడు ప్రవీణ్లో ఒకరు టికెట్ ఆశిస్తున్నారు.